అద్భుతం సార్.
ఓకే, చక్కగా ప్రయాణం జరిగింది. ఆ ప్రయాణంలో ఎంతమంది కట్టుకున్నారు? అనిల్ ఒకడు కట్టుకుంటున్నాడు. ఎందుకంటే పుష్పలత మేడం గారు కూడా స్థలము లీగాలిటీ అన్నీ అయినాయి ఆరు నెలలకి.
సరే,
ఇప్పుడు వారిది మొదలు పెడుతున్నాం plan Mancherial.
okay sir, very good good sir. ముందుగా మన పురాతనమైన వాస్తు అండి, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా పొల్యూట్ కాని వాస్తు మాత్రమే ఇది ఒకటి. ఎందుకంటే ప్రతి ఒక్క జన్మ నక్షత్రం నుండి ఒక ఇంట్లో ఉండే ఆ నక్షత్రాలు మనుషులు పిల్లల నుండి పెద్దల వరకు ఎవరు ఉంటారో వాళ్ళ జన్మ నక్షత్రాలు సహా మన ఇంటి నక్షత్రము మరియు ఆయాది నెంబరు ప్రతిదీ కూడా ఇది మెయిన్ అండి. మనం కట్టే వాళ్ళు ఎక్కడైనా కడతా ఉంటారు, కానీ అది చూసే పర్ఫెక్షన్లో చాలా పర్ఫెక్ట్గా కావాలండి. అది ఆ జ్ఞానం అనేది స్థాపత్య ఆయాది వాస్తు మా గురువుగారి దగ్గరనే ఉంది. ఆ మిగతా అన్ని స్థాపత్య ఆయాది వాస్తు చెప్పాలి చాలా పొల్యూట్ ఉన్నాయని మేము చూసాము. అంటే వాళ్ళ ప్లాన్స్ అవన్నీ అబ్జర్వ్ చేసాం కదండి. దీంట్లో ఎటువంటి పొల్యూట్ లేనిది ప్యూర్ ఆ జ్ఞానం అందిస్తున్న మా గురుగారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
మాకు కూడా చాలా సంతోషంగా ఉందండి. ఒక రకంగా ఆయన చిరుద్యోగి, తల్లిదండ్రుల సపోర్ట్ ఉంటుంది ఖచ్చితంగా పిల్లలకి, అది వేరే విషయం. అయినా సరే ఒక మంచి కలగన్నారు ఇల్లు కట్టుకోవాలని భార్యాభర్తలు ఇద్దరు ఆ ప్లాన్ గీయించుకున్నారు. ఇబ్బందులు ఏదైనా కానివ్వండి, వన్స్ ఒకసారి ఏదో ఒకటి ఫినిష్ చేసేసేయాలి, అప్పో సప్పో.
నేను ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్కి ముందు వెళ్ళాను. మళ్ళీ మా గురుగారు లేదని మీరు ప్రొసీడ్ అవ్వండి అంటే ఆ ఆర్థిక సహకారం కూడా అందింది నాకు. ఆ విధంగా అలా ముందుకు వెళ్ళిపోయాను. నాకు ఇల్లు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు డబ్బులు నా చేతిలో ఏం లేవండి. బట్ ఇప్పుడు ఒక ఎనభై లక్షలు ఖర్చు పెట్టాను. ఏ విధంగా పెట్టాను నాకు తెలియదు.
అంటే ఖచ్చితంగా ఒక గవర్నమెంట్ ఉద్యోగం అవడం వల్ల ఒక నలభై యాభై లక్షలు లోన్కి వెళ్ళి ఉంటారు.
బట్ అవును సార్,
ఉన్న బంగారాలు అవి ఇవి పది లక్షలు అమ్మేసి ఉంటారు, లేదా తాకట్టు పెట్టి ఉంటారు. ఇదే కదా సామాన్యుడు చేసేది.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ సార్.
మహా అయితే పది పదిహేను లక్షలతో మొదలెట్టుంటాడండి ప్రయాణం, అంతేనా?
సరే, అవును సార్.
మొత్తానికి ఇల్లు అయింది. తొందరలో వారు స్పేస్లోకి రావాలి, స్పేస్ యొక్క ఇంపాక్ట్ తీసుకోవాలి.